ఆగస్టు ఇరవై నాలుగు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. వెలిచూపు వలన కాక విశ్వాసం వల్లనే నడుచుకొనుచున్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్టు భూమి అందును నెరవేరునుగాక అని ప్రార్థించమని యేసు మనకు బోధించారు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదవ వచనం. అయితే మనం ఆయన ఫలితాలను ముందే తెలుసుకుంటామని దీని అర్థం కాదు. విశ్వాసం ద్వారా జీవించటం అంటే ఆ ఉద్దేశాలు రహస్యంగా కనబడినప్పటికీ ఆయన మంచి ఉద్దేశాలను విశ్వసించటం. జీవితం యొక్క అనిశ్చితుల మధ్య మనం ఆయన యొక్క విఫలం కాని ప్రేమను విశ్వసించవచ్చు. జీవితం మనపై ఏమి విసిరినా పర్వాలేదు. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టమైన విశ్వాసులముగా ఉండవల్లని మిగుల అపేక్షించుచూ ఉన్నాను అంటాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రార్థన. మా స్తుతులకు కారణభూతుడవైన మా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, కృపగల రక్షకుడా, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు.